అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేల ఓట్ల మెజారిటీ పైన విజయం సాధించిన వైస్సార్సీపీ అసెంబ్లీ స్థానాలను తెలుసుకుంటాం. నెంబర్ వన్ నందికొట్కూరు నలభై వేల ఆరు వందల పది, నెంబర్ టూ కనిగిరి నలభై వేల తొమ్మిది వందల మూడు, నెంబర్ త్రీ చంద్రగిరి నలభై ఒక్క వేల ఏడు వందల యాభై ఐదు, నెంబర్ ఫోర్ పత్తికొండ నలభై రెండు వేల అరవై ఐదు, ఐదు పోలవరం నలభై రెండు వేల డెబ్బై, ఆరు పాడేరు నలభై రెండు వేల ఎనిమిది వందల నాలుగు, ఏడు ప్రొద్దుటూరు నలభై మూడు వేల నూట నలభై ఎనిమిది, ఎనిమిది పుంగునూరు నలభై మూడు వేల ఐదు వందల యాభై ఐదు, తొమ్మిది పాణ్యం నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు, పది బద్వేల్ నలభై నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు, పదకొండు సత్యవేడు నలభై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు, పన్నెండు గూడూరు నలభై ఐదు వేల నాలుగు వందల యాభై ఎనిమిది, పదమూడు గంగాధర నెల్లూరు నలభై ఐదు వేల ఐదు వందల నాలుగు, పద్నాలుగు సింగనమల నలభై ఆరు వేల రెండు వందల నలభై రెండు, పదహైదు తంబళ్లపల్లి నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది, పదహారు గుంతకల్లు నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు, పదిహేడు జమ్మలమడుగు యాభై ఒక్క వేల ఆరు వందల నలభై ఒకటి, పద్దెనిమిది కడప యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు, పంతొమ్మిది అనపర్తి యాభై ఐదు వేల రెండు వందల ఏడు, ఇరవై సూళ్లూరుపేట అరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు, ఇరవై ఒకటి గిద్దలూరు ఎనభై ఒక్క వేల ముప్పై ఐదు ఓట్లు, ఇరవై రెండు సింహం పులివెందుల పులి జగన్ తొంభై వేల నూట పది. ఈ విధముగా నలభై వేల పైన ఇరవై రెండు స్థానాలు గెలిచి ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ క్యాండిడేట్స్ అందరూ. ఈ ఇరవై రెండు స్థానాలని కదిలించడము ఎవరి తరము కాదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వీరు ఈ స్థానాలలో మళ్ళీ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. జగన్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. Please subscribe. Thank you. All the best.